గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది టీడీపీ చేతులారా పోగొట్టుకుని బీజేపీకి ఇచ్చిన మూడు సీట్ల గురించి మాట్లాడుకుందాం. అట్లనే అరకు బీజేపీ తరఫున రాజారావు గారు, అలాగే వైసీపీ తరఫున మత్తిలింగం గారు, అలాగే ధనుదొర గారు టీడీపీ నుంచి ఆయన ఇప్పుడు ఇండిపెండెంట్గా వేస్తున్నారు ధనుదొర గారు. అట్లనే ఆ సీటు ఈజీగా టీడీపీ ఎడ్జ్లో ఉంది, కానీ కొంచెం కష్టపడితే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే అరకు ధనుదొర గారికి విపరీతమైన క్రేజ్ ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇరవై వేలు పైగా ఓట్లు సంపాదించారు. అలాంటి వ్యక్తి కాదని పాడేరు బీజేపీకి ఇచ్చి అరకు టీడీపీ తీసుంటే అరకు టికెట్ కొట్టును. అలాగే ఇప్పుడు పాడేరు అరకు రెండు పోతాయి. అట్లనే అనపర్తి నల్లమల్లి మూలారెడ్డి గారు అబ్బాయి నల్లమల్లి రామకృష్ణ గారు, ఆయన కూడా ఎప్పటి నుంచో వాళ్ళ నాన్నగారి కాడి నుంచి టీడీపీ నుంచే పోటీ చేస్తున్నారు. ఆయనకి కాదని అక్కడ బీజేపీ క్యాండిడేట్ కృష్ణంరాజు గారికి ఇచ్చారు. ఆ సీటు కూడా వైసీపీ నుంచి సూర్యనారాయణ గారు ఉన్నారు, బీజేపీ నుంచి కృష్ణంరాజు గారు ఇచ్చారు, ఎక్స్ ఆర్మీ మ్యాన్. ఆ సీటు కూడా ఎక్కువగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ పదిహేను వందల ఓట్లు మెజార్టీతో నగ్గింది. అప్పుడు జనసేన టీడీపీ పొత్తు. కానీ ఇప్పుడు డమ్మీ క్యాండిడేట్ని పెట్టి బీజేపీ ఇవన్నీ చూస్తుంటే బీజేపీ రఘురామకృష్ణరాజు గారు టికెట్ అవ్వకపోవడం ఇవన్నీ చూస్తుంటే బీజేపీ వైఎస్ఆర్సీపీకే సపోర్ట్గానే ఉంది. ఎందుకంటే అక్కడ నాలుగు సంవత్సరాల నుంచి రఘురామకృష్ణరాజు గారు విపరీతమైన పోరాటం చేస్తుంటే ఆయన కాదని నరసాపురం శ్రీనివాసరావు గారు ఇచ్చారు. ఇప్పుడు అనపర్తి సీటు అనపర్తి సీటు ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ ఎడ్జ్లో ఉంది. ఆ సీటు కూడా ఇప్పుడు పోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఎచ్చెర్ల కళా వెంకట్రావు గారు చీపురుపల్లి ఇచ్చారు. అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారికి విజయనగరం ఎంపీ ఇచ్చారు. అక్కడ బీజేపీ నుంచి ఈశ్వరరావు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి గొర్లె కిరణ్ గారు. ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే సీటు. ఈ సీటు కూడా అప్పల అప్పలనాయుడు గారిని అక్కడ నిల క్యాండిడేట్ కింద ఉంటే టీడీపీ నుండి, అలాగే కళా వెంకట్రావు గారు ఎలాగ చీపురుపల్లి వెళ్ళారు కాబట్టి అక్కడ ఈజీగా గెలిచే సీటు అది కూడా ఎడ్జ్లో. ఈ మూడు సీట్లు కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే సీట్లని బీజేపీకి ఇచ్చారు. బీజేపీ ఇక్కడ క్యాండిడేట్స్ వీక్, అంత ఎవరికీ తెలియదు, గ్రౌండ్ వర్క్ ఏం లేదు. అలాగే బూత్ ఏజెంట్లు కూడా ఉంటారో ఉండరో తెలియదు. అలాంటి పార్టీకి ఇప్పుడు టీడీపీ జనసేన సపోర్ట్ చేస్తుందో లేదో చూడాలి. అట్లనే బీజేపీ క్యాండిడేట్స్ కైకలూరు, అలాగే జమ్మలమడుగు ఇవన్నీ గట్టి క్యాండిడేట్స్, అలాంటి వాళ్ళకి ఇచ్చినా పర్లేదు. కానీ ఈ మూడు సీట్లలో మాత్రం టీడీపీ పోటీ చేయాలని నేను కోరుకుంటున్నాను.